హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే కార్తీక సోమవారం అనమాట. మార్నింగ్ 4కే లేచి అంత క్లీనింగ్ అంతా అయిపోయి ఇప్పుడైతే తులసి దగ్గరనైతే పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్ సోమవారం అనమాట. ఇంకా నేనైతే శారీ కట్టుకున్నాను ఇవాళ. ఎవ్రీ మండే ఏం కట్టుకోవట్లేను, ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఎందుకో కట్టుకోవాలనిపించింది. ఇది వచ్చేసి నా శారీది ఉంది కదా, వడిబియ్యం పోసింది. సో ఇంక ఈరోజు అయితే కట్టుకున్నాను అనమాట. పూజ అయితే ఇక్కడ తులసి దగ్గరనైతే ఫస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీపాలండి ఊరికే గాలికి బాగా కొండెక్కిపోతున్నాయి, ఆగట్లేవు అన్నమాట. ఎంత వేసినా కూడా మనం కర్పూరం ఉంటుంది చూడండి, కర్పూరం పెట్టినా కూడా దానికి ఆ ఒత్తిక అనేది అట్లయినా కూడా ఒక నిమిషం వెలుగుతుంది, మళ్ళీ అది అది అయిపోయేంత వరకు ఆ తర్వాత మళ్ళీ ఆగట్లేదు అనమాట, కొండెక్కుతుంది. ఇంకా ఎన్నోసార్లు ముట్టించాను, చాలాసార్లు. సో ఇంక ఇక్కడైతే ఇది ఉసిరి కొమ్మ, నిన్న వెళ్ళాం కదా మేము బిక్నూరు బిల్వపత్రి కోసము. సో అక్కడే ఉసిరి చెట్టు ఉంటే అక్కడ కొమ్మ విరుచుకొని వచ్చి ఇంకా పెట్టేశాను అనమాట. రేపు మేము కార్తీక పున్నం రేపు చేసుకుంటున్నాం అనమాట.
సో టైం అయితే
మాకు కుదరలేదు కదా ఆ రోజు, అందుకే ఇంకా మేము రేపు చేసుకుంటున్నాం అనమాట, మంగళవారం రోజు, ఏకాదశి రోజు.
5:20 అవుతుందన్నమాట. తులసి దగ్గర పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. సో ఇవాళ శారీ కట్టుకున్నాను, మొన్నటిది అదే శారీ పోసింది ఉంది కదా, సో అది కట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా రేపు కట్టుకుందాం అనుకున్నాను, రేపు కొంచెం ఇంకెక్కువ వర్క్ ఉంటుంది అనమాట. పసుపు కుంకుమ చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ తెల్లది కాబట్టి కొంచెం ఇవాళ కట్టేసుకున్నాను. సో ఇంక ఇట్లా పూజ చేసేసుకోవాలి. తులసి దగ్గర అయితే పూజ అయిపోయింది. దీపాలు అస్సలు గాలికి ఆగట్లేవన్నమాట. ఎట్లొకట్లా ఇప్పుడైతే ఆగినాయి, 2-3 సార్లు ముట్టియంగా ఆగినాయి అనమాట. నైట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, చూపించాను కదా. సో ఇంకా దేవుడి రూమ్లో పూజ అయితే చేసేసుకుందాం. ఓం నమ శివాయ, అమ్మా దేవుడా. సో ఇదిగోండి, ఇలా దేవుడిది తీసుకొచ్చాను కదా పటము. ఇంక ఇది ఇప్పుడు పెట్టుడు అయితే లేదనమాట. దేవుడు ఒకదాని కోసం తీసుకొచ్చి ఒకదానికి పెట్టాల్సి వస్తుంది. ఇంక ఇక్కడైతే బొట్లు పెడుతున్నాను. ఇది ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతలేదు అనమాట. ఇంక ఇక్కడే పెట్టేసుకొని చేద్దామని, మళ్ళీ సపరేట్గా అంటే మళ్ళీ సపరేట్ దీపాలు కొంచెం వర్క్ అంతా ఎక్కువైపోతుంది అనమాట. అందుకే ఇందులోనే ఈ విగ్రహాలు అనేది సైడ్కి పెట్టేసి మధ్యలో ఇది పెట్టేసి పెడదామని చూస్తున్నా. ఎక్కడైనా సెట్ చేయాలి. ఇంకా నేనైతే ఇది కొబ్బరికాయ అయితే నారికేల దీపానికి అయితే కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. అలాగే ఇంకొక సైడ్ది ప్రసాదంగా పెడదామని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టేశాను. నారికేల దీపం కోసం ఇదిగోండి బియ్యం అనమాట. ఒక ప్లేట్లో బియ్యం తీసుకుని దానిపైన నారికేల దీపం అనేది ముట్టియాలన్నమాట మనమైతే. సో ఇంకా పూజ అయితే మనము స్టార్ట్ చేసేద్దాము. నిన్న పువ్వులు తీసుకొచ్చాము, దండ, అలాగే పువ్వులు కొన్ని తీసుకొచ్చాము అనమాట దేవుని కోసం దండేద్దామనేసి స్వామివారికి. చామంతులు, గులాబీ పూలు చాలా అయినాయి, ఫుల్ పూలు ఇక మనకు ఇవాళ రేపటి కోసము చాలా అయినాయి. అయ్యో ఓం నమః శివాయ. ఇంకా వస్త్రం వేసేసి పూజ అనేది ఇంకా మనం దీపాలు అన్నీ రెడీ చేసేసుకొని
అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నారికేల దీపం కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కార్తీక మాసం కదా, ఒక్క వారం అన్నా ముట్టిద్దాం అన్నట్టుగా సోమవారం రోజే ముట్టించుకుంటారు. ఇదైతే శివునికి చాలా ఇష్టం అనమాట నారికేల దీపము. సో ఇలా ఒక పీఠం కిందనైనా పెట్టేసుకోవచ్చు. నా దగ్గర చిన్న పీట ఉందనేసి అది పెట్టేసి దానిపైన ప్లేట్ పెట్టేసి ప్లేట్లో ముగ్గేసి కింద వేసాను, అలాగే ప్లేట్లో కూడా ముగ్గేసాను అనమాట. యాక్చువల్గా ప్లేట్కి కూడా బొట్లు పెట్టాలి, నేను పెట్టలేదు, మర్చిపోయాను. ఆ పైన బియ్యం పూసేసి బియ్యం పైన ఇలా ఫ్రెష్ది అన్నమాట, దేవుడికి కొట్టింది కాదు, ఫ్రెష్ది. మళ్ళీ నారికేలం అనేది మనం కొట్టుకొని ఒక సైడు మనము ఇలా తీసుకొని అనమాట. ఇలా బొట్లు పెట్టేసి గంధం పెట్టి గంధం పైన మళ్ళీ కుంకుమ రాసి పెట్టాలన్నమాట. అటు ఇటు రివర్స్ అయిందనమాట వీడియో. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి పీఠం పెట్టుకొని ఆ పీఠం మీద ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్గా నేల మీదనైతేనేమో కింద పసుపు రాసి ఆ పైన ముగ్గు వేసేసి అలా పెట్టేసాను. ఈ పీఠం మీద ఇక ఇలానే వేసేసుకుంటున్నాను. సో ఇంకా మనమైతే ఒక సైడ్ కొబ్బరి చిప్ప అనేసి చేసి దానికి బొట్లు పెట్టేసి ఆ 3 దీపాలు అయితే మనం ముట్టియాలన్నమాట. రెండు రెండు ఒత్తులు వేసి 3 దీపాలు అనమాట, 6 ఒత్తులు అనమాట. ఒక్కో దానికి ఒక దీపానికి 2 ఒత్తులు అనమాట. 3 ఒత్తులు 3 దీపాలు అయితే ముట్టించుకోవాలి. సో ఇంక ఇక్కడైతే అన్నీ సిద్ధం చేసేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక పూజ అయితే స్టార్ట్ చేసేయడమే. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఉసిరి దీపాలు పెడతా ఉంటాం కదా, సో ఉసిరికాయది కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే బిల్వపత్రి మనం 108 తీసి తెచ్చాం కాబట్టి శివునికి అష్టోత్తర నామాలు చదువుకుంటే ఆ బిల్వపత్రి అయితే వేసుకుంటున్నాను. అదొకటి ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చాను కదా, యాక్చువల్గా 16 సోమవారం వ్రతం కోసం అనేసి తీసుకొచ్చాను. కానీ అది కొంచెం చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ అలాగే కొంచెం నిష్టగా చేయాల్సి వస్తుంది. అది కొంచెం అది నా వల్ల అవుతుందో లేదో, చిన్న పాప ఉంది కదా, ఉపవాసం ఉండాలి, అవుతుందా లేదా అనేసి ఆలోచిస్తున్నాను. అయింది చాలా డేస్ అవుతుంది వేములవాడలో తీసుకొచ్చాను అదైతే నేను. సర్లే ఒక్కనాడు కార్తీక మాసం కదా, సో ఒక రోజన్నా ఇప్పుడు గుర్తొచ్చింది లాస్ట్ వారం నాకు, ఇంకా సర్లే ఈరోజు పెట్టుకుందాం అనేసి అయితే ఈరోజు అయితే పెట్టాను అనమాట. అది సీల్ తీసాను, కొత్తది అది. నిన్న టెంపుల్ లాగైతే చూసుంటారు కదా, మేము కామారెడ్డి నుంచి వెళ్ళామనేసి. సో వచ్చేటప్పుడు అయితే కామారెడ్డిలో అయితే ఇంకా ఒక దండ అలాగే కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ ఎక్కువ ఉంటుంది కదా అనేసి అక్కడ తెద్దామనేసి అక్కడ మార్కెట్కి వెళ్తే అక్కడ కూడా సేమ్ అదే రేట్ ఉంది. సర్లే ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ ఇక్కడికి మళ్ళీ బస్ స్టాండ్ దానికి ఏం వెళ్తాం అన్నట్టుగా అక్కడ తీసుకొచ్చాము. చాలా కాస్ట్లీ అండి, చెటాకు 50 రూపీస్, ఎన్ని రాలేదు రోజ్ ఫ్లవర్స్ గిన. అలాగే కొన్ని బంతి పూలు కూడా తీసుకొచ్చాము, హాఫ్ కేజీ 50 రూపీస్. నెక్స్ట్ ఇది ఒక దండ అనమాట, ఇది కూడా 40 రూపీస్కి ఏమో ఇచ్చారు, అంతే 40 అనుకుంటా. కొన్ని ఒక్కొక్క దండను బట్టి రేట్ అనమాట. మల్లెపూలదైతే ఎక్కువ కాస్ట్ ఉంది, ఇది చామంతులది కొంచెం తక్కువ అనమాట. ఎక్స్ట్రానే తీసుకొచ్చాను అనమాట బిల్వపత్రి. సో ఇంక ఎక్స్ట్రా ఇక్కడ స్వామివారికి అయితే ఇక పటానికి అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మనము అందుకే అంటే కొంచెం టైం పడుతుంది కదా పూజ అంటే, ఎట్లయినా మళ్ళీ చుక్కలు ఉన్నప్పుడే పూజ చేసుకుంటే చాలా మంచిది కదా అన్నట్టుగా మార్నింగే లేచి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. స్టార్ట్ చేసేసాను. ఇంకా అష్టోత్తర నామాలు చదువుకుంటే స్వామివారికి అయితే ఒక్కొక్క బిల్వపత్రి అయితే వేస్తానన్నమాట. అసలు దొరుకుతుందో దొరకదో ఈ టైంలో అనేసి అనుకున్నాను, కానీ దొరికింది. బాగానే ఉంది. అంటే ఇంకా లోపలికి వెళ్తే ఇంకా దొరికేది, కాకపోతే అక్కడ అంతా క్లీనింగ్ లేదు, పిచ్చి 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 చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా మళ్ళీ లోపలికి వెళ్తే ఏం పాములు ఏముంటాయో మళ్ళీ ఎందుకులే అని ముందుకే ఒక 2-3 చెట్లు ఉంటే వాటి తెంపుకొచ్చుకున్నాను. చాలానే వెళ్ళాయి, 108 కాదు, ఇంక ఎక్స్ట్రా 20-30 దానికి వెళ్ళాయి అన్నమాట. అసలు అనుకోలేదు ఇలా వేసుకుంటా అని, అంటే దొరుకుతాయో లేదో ఈ టైం కదా, కార్తీక మాసం కాబట్టి చాలామంది ఈ బిలోపత్రి తీసుకొని ఇంట్లోకైనా దేవుడికైనా దేవుడి దగ్గరైనా అంటే గుళ్ళోకైనా వేస్తూ ఉంటారు కదా. చెట్లు ఉంటాయి కానీ మనకి ఎన్ని దొరుకుతాయో లేదో అనేసి అనుకున్నాను. మెయిన్గా బిలోపత్రి కూడా తెచ్చుకోవచ్చు అన్నట్టుగా వెళ్ళామన్నమాట బిగ్నూరుకు. స్వామివారి దర్శనం అవుతుంది, అలాగే ఇవి కూడా తెచ్చుకోవచ్చు కదా అనేసి వెళ్ళాను. ఉంటే తెచ్చుకుందాం, లేదంటే లేదు అనేసి అనుకొని వెళ్ళాను. ఇదైతే ఫ్రీగానే తీసుకొచ్చుకున్నాము. అంటే అక్కడ దేవుడికి సంబంధించి చెట్లు అన్నమాట అవన్నీ. అయితే మనం ఏం చేద్దాం, నెక్స్ట్ సారి వెళ్ళినప్పుడు మనం ఇవన్నీ తెచ్చుకున్నాం కాబట్టి అక్కడ ఎవరు లేరు. మళ్ళీ మేము దర్శనం చేసుకొని వచ్చి బయటకు ఉంటుంది అనమాట స్వామివారి ఇంటికి కూడా. సో నేను కూడా తెచ్చుకున్నాను. మనం తెచ్చుకున్నాం కాబట్టి మళ్ళీ వెళ్ళినప్పుడు అక్కడ ఎంతో కొంత స్వామివారికి ఇలా తీసుకున్నాను నేను అనేసి ఇంకా <laughs> నేను హుండీలో ఎంతో కొంత వేస్తాను. అక్కడ గుళ్ళో కూడా రోజు అమ్ముతూ ఉంటారు కవర్లలో పెట్టేసి, స్వామివారికి అలాగే తీసుకెళ్తాము. నెక్స్ట్ మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు కూడా కొంటాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, అక్కడ గుళ్ళో అమ్ముతారు. పని ఆ రోజు అమ్మట్లేరు అనమాట, ఆ రోజు లేరు ఎవరు అక్కడ, అందుకే సో తెంపుకున్నాం అనమాట మేమైతే వెళ్ళి. అంటే లోపల అడిగామన్నమాట, అంటే టికెట్స్ ఇస్తారు కదా అర్చనకు అభిషేకానికి, సో వాళ్ళని అడిగామన్నమాట తెంపుకోవచ్చా అనేసి. అంటే ఆ తెంపుకోండి అనేసి అన్నారు. ఎక్కడైతే ఏంటి దేవుడికే కదా మనం పెట్టేది, మనం ఏం చేసుకుంటాం, అవి దేవుని కోసమే కదా తీసుకొచ్చింది. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మనం హుండీలో ఎంతో కొంత వేసేస్తే అయిపోతుంది. ఇక్కడైతే మేము అష్టోత్తర అదే పటం దగ్గర వేసుకున్నా కూడా అలాగే పెట్టేసుకోవాలి. నేను ఇంకా స్వామివారు చెప్పారు కదా, సో అలాగే పెడుతున్నాను అనమాట. కొన్నేమో పెద్దగా ఉన్నాయి బిలోపత్రి, కొన్నేమో చిన్నగా ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు దొరుకుతాయా ఇట్లా మంచిగా కార్తీక మాసంలో ఇలా మంచిగా అష్టోత్తరనామాలు చదువుకుంటా 108 బిలోపత్రి వేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఫైనల్లీ ఇదనమాట లాస్ట్ మండే అనమాట ఇదైతే కార్తీక మాసము. ఇంక ఇక్కడైతే నేనైతే నారికేల దీపం అయితే ముట్టించుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ముందే ముట్టిద్దాం అనేసి అనుకున్నాను, మళ్ళీ ఏమైందో అసలు పిండి దీపాల లాగానే అయిపోయింది అనమాట. పిండి దీపాలు ఏంటి అంటే మొత్తం పూజ అయిపోయే వరకు ఉండవు కాబట్టి మనము ఎండింగ్లో మనం ముట్టించుకుంటాం కదా, సో అలాగే మైండ్ అలాగే అయిపోయి నేను సర్లే ఇది అయిపోయాక ముట్టించుకుందాం అన్నట్టుగా పోయింది. ఇది ఈ దీపం ముందు ముట్టించినా ఏం కాకపో మనకు లాస్ట్ వరకు ఆగుతుంది, ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి. సో దీపం ముట్టించేసి దీపం ముందు అయితే పసుపు కుంకుమ అక్షంతలు చల్లి ఆ తర్వాత ఇంకా పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను. పక్కనైతే ఉసిరి దీపం కూడా వెలిగించాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
ఉసిరి దీపం అప్పుడే కొండెక్కేసింది. సో ఇదిగోండి ఇలా పైన పెట్టేసి చేసేసుకున్నాను పూజ అనేది. శివయ్యకు అష్టోత్తరనామాలు, శివ అష్టోత్తరనామాలు చదువుకుంటూ బిల్వపత్రి వేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది అసలు, అనుకోకుండా అనమాట. అసలు వేసుకుంటానో లేదో, దొరుకుతుందో లేదో అనేసి అనుకున్నాను. బిల్వపత్రి హ్యాపీగా దొరికేసింది, మంచిగా వేసుకున్నాను. లాస్ట్ సోమవారం కదా, ఇక ఈ సోమవారంతో కార్తీక సోమవారం లాస్ట్ అనమాట. సో మన పూజ అయితే ఈ లాస్ట్ వారం ఇలా జరిగిందనమాట. చూడండి, నారికేల దీపం, ఉసిరి దీపం, అలాగే నైవేద్యంగా అది జామకాయ పెట్టాను, అలాగే కొబ్బరి పెట్టేశాను అనమాట. చక్కెర నార్మల్గా రెగ్యులర్గా పెట్టేది చక్కెర. సో వాటితో పాటు ఇది నైవేద్యం చేద్దాం అనేసి అనుకున్నాను, కానీ ఇంకా కొంచెం టైం పడుతుంది కదా, లేట్ అయిపోతుందేమో అనేసి చేయలేదన్నమాట. టైం వచ్చేసి 6:30 అవుతుంది, తొందరనే అయిపోయినట్టే అయిపోయింది. అయిపోయి ఒక 10-15 మినిట్స్ అవుతుంది. ఇక నేను దేవుడి చదువుకుంటున్నాను అనమాట. ఇలా కొన్ని లింగాష్టకం, బిల్వాష్టకం ఇలా చదువుకుంటున్నాను అనమాట. సో ఇదండి పూజ వ్లాగ్, మండే రోజు పూజ వ్లాగ్ అనమాట. సో ఇదిగోండి లంచ్ ప్రిపేర్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మానిపాప అయితే ఇంతకుముందే లేచింది. ఇంకా మా ఆయన బట్టలు వేసుకుంటున్నాడు. ఆయన బట్టలు అంతా తీసి వాషింగ్ మిషన్లో వేస్తున్నాడు. చూసినావా? అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇది రాదు ఇప్పటికైతే.
ఇంకైతే ఇక్కడైతే మెంతికూర పప్పు చేస్తున్నాను. ఇంకా అలాగే రైస్ ఏంటిది వేద్దాం.
వాషింగ్ మిషన్ లిక్విడ్ మనం ఆర్డర్ చేస్తలేం కదా.
ఇక్కడైతే
వాషింగ్ మిషన్ లిక్విడ్ జేజ బిడ్డ జేజ.
పాలు వేడి చేస్తున్నా. నెక్స్ట్ సాంబార్ అయితే అయింది. సో మార్నింగ్ టిఫిన్కి అయితే దోశ అనమాట. దోశ పిండి, చట్నీ ఉంది, నిన్న మొన్న చేసాము నైట్, సో ఉందన్నమాట. ఏ లాల చేసి బ్రష్ చేసినాక, బ్రష్ చేసి లాల చేసినాక అట్లా పెట్టద్దు. లోతలతో బంగారు కొండ కదా అట్లా ఏది బిడ్డ, బ్రష్ చేయకుండా లోపలికి పోవద్దు. బ్రష్ చేసి లాల చేసినాక పోవాలి, తప్పు కదా, అట్లా పోవద్దమ్మా, ప్లీజ్ అమ్మా, బంగారమ్మా. సో పప్పు అయినాక ఏదన్నా ఒకటి అయినాక రైస్ పెట్టేస్తా. మానిపాపకు బ్రష్ చేయించి లాల చేపియాలి. ఇంకా టైం అయితే 8:40 అవుతున్నట్టు, 8 7 7:37 అవుతుంది.
ఇంకా లాస్ట్ మిషన్ ఇదేనా? లాస్ట్ మిషన్ ఏది ఫ్రంట్ లోడ్ అంటే
ఏంటిది లిక్విడా? మర్చిపోయినా, అది ఆర్డర్ చేసింది అట్లా లేదా? నేను చూస్తావు ఒక నిమిషం, ఏది చూస్తా.
ఇదే కదా.
అలాగే ఇవాళ పనాం అయితే రాలేదన్నమాట, బోర్లు అయితే అలాగే ఉండిపోయాయి.
తీసుకోవా?
ఇదిగోండి తోముకోవాలి, అక్కడ తోముతుంది అనమాట. లాస్ట్కు చల్లగా ఉంది. రా రా లోపల రా, లోపల రా, లోపల రా అమ్మ. దొరికిందా? దొరికిందా అబ్బా? అదిగా ఏది లిక్విడ్ అయిపోయింది వాషింగ్ మిషన్ది.
ఇదేనా
అది
front load?
Front load switch చేయి మళ్ళా.
700 ఉన్నది.
ఎందుకు? ఏహే పీజీఆర్ చేయి, పీజీఆర్ అని బాగా ఇప్పుడు ట్రెండ్ అది ఉంది, అది చేయి బెటర్. మరి చూడు ఇంకేదైనా బెటర్ ఉందేమో. 700 ఎందుకయ్యా, అది పెద్ద ఏం లేదు కానీ. వచ్చింది కదా. ఇదిగోండి గుడికి వచ్చామన్నమాట, హనుమాన్ టెంపుల్. అలాగే శివయ్య కూడా ఉంటాడు. సో క్లోజ్ చేసి ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ ఈవినింగ్ దీపాలు ముట్టించుకుందాం, ఒక్క మండే అన్న రావాలనేసి వచ్చేసామన్నమాట. మాన్వి ఇక్కడ ఎక్కడ పెట్టొద్దు బిడ్డ. పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలు, రుద్రవత్తి కూడా ముట్టించుకున్నాను. అప్పుడే కొండెక్కిపోయాయి. చూపిస్తా దేవుణ్ణి మీకు. ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః. కనిపిస్తలేదు కదా సరిగ్గా. తస్సవితుర్వరేణ్యం భర్గో దేవ. సో ఇక్కడైతే సంతోష్ మాత అమ్మవారు కూడా ఉందన్నమాట. ఇదిగోండి సంతోష్ మాత విగ్రహం. నెక్స్ట్ వచ్చేసి నవగ్రహాలు ఇక్కడ. నెక్స్ట్ అలాగే ఈ అమ్మవారి పేరు ఏం పేరు తెలీదు ఇంకా. సో ఇదన్నమాట. తులసి చెట్టులో లేదా దగ్గర ఏమీ వేయకూడదంట. తులసి చెట్టు లేదు కాకపోతే. తల్లి సంతోష్ మాత. సో ఇంటికైతే వచ్చేసినాం, 6 అవుతుంది టైము. ఏ ఆగో, ఇంటికాడ ముట్టించేసి వెళ్ళాను అనమాట. వెళ్ళేటప్పుడు తులసి దగ్గర అలాగే ఇటు ఇటు ముట్టించేసి వెళ్ళాను. ఇంట్లో కూడా ముట్టించిన. ఇక మళ్ళీ ఎంత లేట్ అయితే 6:30 అవుతుందేమో అనుకున్నా, 1 అవర్ పడుతుందేమో, కానీ తొందరనే అయిపోయింది. ఎవరు లేరు కదా, మేమే కాబట్టి తొందరగా అయిపోయింది పూజ. ఇంట్లో కూడా ముట్టించేసి వెళ్ళిన. సో ఇదనమాట. ఒకటి ఈ ఒకటి పూరి కావాలంటుంది, నేను చేస్తా అనేసి అంటే తెచ్చుకుందాం అనేసి అంటుంది. ఆ పైసలు చెల్లవు బిడ్డ రామా, ఆ పైసలు ఆడుకోనీకి అవి తీసుకోరు ఎవరు, షాప్లో తీసుకోరు అది. అయ్యో ఎవరు తీసుకోరు, ఉట్టి ఆడుకోనీకి అవి.